అసలు శ్రావణియే మా బాబాయ్కి సపోర్ట్గా ఉంది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా పెద్దోడు షాక్ అయిపోతాడు. ఏంటి, నేను లేకుండా శ్రావణి ఉండలేదు కదా, అలా ఎలా ఒప్పుకుంటుంది? నువ్వు తప్పుగా చెప్తున్నావు, శ్రావణి మనసేంటో నాకు బాగా తెలుసు. ఏంటి పెద్దోడా, సంధ్య ఈ విషయంలో ఏమైనా జోక్ చేస్తుందా, అలా మాట్లాడుతున్నావేంటి అని చిన్నోడు అంటూ ఉంటే, లేదు నేను మాత్రం శ్రావణి నన్నే కలవరిస్తూ ఉంటుంది నాకు తెలుసు, ఖచ్చితంగా సంధ్యే కావాలని అబద్ధం చెప్తుంది అని అంటూ ఉంటే, అయినా నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది, మా బాబాయ్కి సపోర్ట్గా ఉందే ఇప్పుడు శ్రావణి, మా అక్క కూడా సపోర్ట్గా లేదు. కానీ చిన్నోడా నాకు చాలా కంగారుగా ఉంది, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నాకు నువ్వు కావాలి. నువ్వేం కంగారు పడకు, మా అన్నయ్యే చూసుకుంటాడు, ఖచ్చితంగా మా అన్నయ్య ఏదో ఒకటి చేస్తాడన్న నమ్మకం నాకుంది. నేను మాత్రం పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను, లేదంటే చిన్నోడా నేను చచ్చిపోతాను, అర్థమవుతుంది కదా, నువ్వు లేకుండా నేను ఉండలేను అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటే, అలా అనకు సంధ్య, నువ్వు లేకుండా నేనుంటానా చెప్పు, నేను కూడా చచ్చిపోతాను, నువ్వే నా ప్రాణం, నువ్వే నా సర్వస్వం అనుకుని నేను బ్రతుకుతున్నాను, అలాంటిది నువ్వు లేకుండా నేను ఎలా ఉంటాను అనే విధంగా అంటూ ఉంటే, అదే అదే ఆ మాట మీదే ఉండు, నువ్వు ఎలాగైనా సరే నన్ను ఇక్కడ నుండి తీసుకెళ్ళిపో, నాకు ఇక్కడ ఉండాలని అనిపించట్లేదు, నాకు నిన్ను ఎప్పుడెప్పుడు చూడాలా అని అనిపిస్తుంది. నువ్వు కంగారు పడకు సంధ్య, నేను మా అన్నయ్యతో మాట్లాడి నేను వస్తాను, వచ్చే బాధ్యత నాది, నువ్వు కంగారు పడకు సరేనా? సరే, మా అక్క వస్తున్నట్టుంది, నేను కాల్ కట్ చేస్తున్నాను, నేను ఇలా మాట్లాడుతున్నట్టు తెలిస్తే ఇక అంతే సంగతి అనే విధంగా అంటూ ఇక వెంటనే కాల్ని కట్ చేయగానే, అసలు శ్రావణి అలా చేస్తుందని అనుకోలేదు, నా ప్రేమను అర్థం చేసుకుందని అనుకున్నాను, కానీ శ్రావణి నా గురించి ఆలోచించకుండా అలా చేయడం ఏంటి? Something is wrong. ఖచ్చితంగా నా శ్రావణి అలా చెయ్యదు, నా శ్రావణి ఎలాంటిదో నాకు బాగా తెలుసు. నువ్వేమో తెలుసు అని నువ్వంటున్నావు, అక్కడేమో సపోర్టివ్గా ఉంది శ్రావణి అని సంధ్య అంటుంది. ఏంటన్నయ్య అసలు ఏం జరుగుతుందో నీకైనా అర్థమవుతుందా? ఏమోరా, నా మీద తనకి లేకపోయినా సరే కానీ శ్రావణి లేకుండా నేను ఉండలేనురా, నేనే చచ్చిపోతాను. వద్దన్నయ్య, అలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు, అయినా అన్నయ్య ఉన్నాడు కదా, అన్నయ్య మనకు ఏదో ఒకటి చేస్తాడు అన్న నమ్మకం మీదే ఉండు, పద అన్నయ్యతో మనం మాట్లాడదాం అని అంటూ ఆర్య దగ్గరికి వెళ్తారు. అన్నయ్య ఏమైందిరా అంత డల్గా ఉన్నారేంటి, ఏం జరిగింది? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నయ్య. ఏంటి, ఏం మాట్లాడాలి? ఇందాకే సంధ్య ఫోన్ చేసింది, వాళ్ళకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారు, అబ్బాయిలను కూడా చూసేశాడంట, చాలా బాధపడుతుంది అన్నయ్య, నేను మాత్రం సంధ్య లేకుండా బ్రతకలేనన్నయ్య, చచ్చిపోతాను.
నేను కూడా శ్రావణి లేకుండా బ్రతకలేనన్నయ్య. ఏంట్రా నువ్వు శ్రావణిని ఎప్పుడు లవ్ చేసావురా? అన్నయ్య నేను బయటపడలేదన్నయ్య, నాకు శ్రావణి కావాలి, నీ కాళ్ళు పట్టుకుంటానన్నయ్య, మా పెళ్ళి ఎలాగైనా జరిపించు. ఎందుకురా కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు? నాది పూచి, నేను మీ పెళ్ళి జరిపిస్తాను, అంతేకాని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి, అర్థమవుతుంది కదా? అన్నయ్య నువ్వు మాట ఇస్తే చాలన్నయ్య, ఆ మాటకు నువ్వు కట్టుబడి ఉంటావని నాకు తెలుసు అన్నయ్య. మరి అలాంటప్పుడు మీరెందుకు అంత కంగారు పడుతున్నారు? నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా, నేను చూసుకుంటాను, మీరు కంగారు పడకండి, మీరు కంగారు పడి నన్ను కంగారు పెట్టకండి అని ఈ విధంగా అనగానే ఇక వెంటనే సరే అన్నయ్య అని విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఏం చేయాలి, ఏం చేస్తే రెండు కుటుంబాలు మళ్ళీ ఒకటవుతాయి? ఖచ్చితంగా ఆ రాకేష్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడేమో అని అనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. గౌరీ గారిని కలవలేను, మాట్లాడలేను, ఏం చేస్తే ఈ రెండు కుటుంబాలు కలుస్తాయి అని మనసులో దీర్ఘంగా ఆర్య అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం వెంటనే నువ్వు ఏదో ఒక ప్లాన్స్ చేయాలి, అలా మౌనంగా ఉండకూడదు తాతయ్య. మన మీద ఆలోచనలు రాకముందే ఆల్రెడీ ప్లాన్స్ చేసి నేను సిద్ధంగా పెడతాను. ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళను పంపించేశాను తాతయ్య, ఇక వాళ్ళే చూసుకుంటారు. కానీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పంపించిన ఆ ఆర్య చాలా జాగ్రత్తగా ఉంటాడు కదా. అందులో కోటి రూపాయలను నేను ఎక్స్ట్రాగా ఆఫీస్లో పెట్టేసి వచ్చాను కాబట్టి ఇక ఎవ్వరూ తప్పించుకోలేరు, ఆ ఆర్య జైలుకి వెళ్ళిపోతాడు అని అంటూ ఉంటే, బాగానే ఆలోచిస్తున్నావు, ఇలాగే ఇలాగే ఆలోచించావు, కానీ ఎట్టి పరిస్థితిలో ఆ ఆర్య జైలు పాలవ్వాలి. మీ నాన్న కలను నువ్వైనా నెరవేర్చాలి. సరే తాతయ్య, ఖచ్చితంగా మా నాన్న కలను నేను నెరవేర్చి తీరుతాను. ఎందుకంటే నాన్న చనిపోవడానికి కారణమైన వాళ్ళను నేను ఎలా వదిలిపెడతాను తాతయ్య, వదిలిపెట్టను అని కోపంగా రాకేష్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రాగానే జెండే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి సడన్గా మీరొచ్చారు? మాకు కాల్ వచ్చింది కాబట్టి మేము మా ధర్మం మేము చేయాలి కదా అని విధంగా అంటూ వెంటనే ఇక అన్ని ఫైల్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. అంతలో జెండే అభయ్కి ఫోన్ చేయగానే ఇప్పుడే వస్తున్నాను అని విధంగా అంటూ వెళ్తూ ఉండగా అభయ్ అని అనగానే ఏం జరిగింది, అంత కంగారుగా ఎక్కడికి వెళ్తున్నావు? శంకర్ గారు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చారంట, నేను త్వరగా వెళ్ళాలి అని ఈ విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు.
మీ కంపెనీని మీరు నడుపుతున్నారు, కానీ మీరు చెప్పిన ఎస్టిమేషన్ కంటే
ఈ నుంచి పెట్టానా? ఈ నుంచి పెట్టి
కోటి రూపాయలు ఎక్కువ కనిపిస్తుంది అని చెప్పగానే అభయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే షాకింగ్గా, ఏంటి కోటి రూపాయల, అలా ఎలా సాధ్యం, కావాలంటే మీరే చూడండి అని అంటూ ఈ విధంగా చూపించగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే జెండే చూస్తూ ఉంటే అంతలో అభయ్ వస్తాడు. ఈ కోటి రూపాయలు ఇక్కడ ఎలా ఉన్నాయి అభయ్ అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఏం చెప్పాలో అర్థం కాక అభయ్ కూడా చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటారు. ఒక 10 నిమిషాలు టైం ఇవ్వండి అని అనగానే వెంటనే అభయ్ ఫైల్స్ అన్నీ కూడా తీసి చూస్తూ ఉంటాడు. ఇక ఎలా ఏం చెప్పాలో అర్థం కాక చాలా కంగారుగా చూస్తూ ఉంటే ఇక మీరు ఇచ్చిన గడువు కూడా పూర్తయిపోయింది, ఇక పదండి. అభయ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లబోతూ ఉండగా జస్ట్ మినిట్ అని విధంగా అంటూ వెంటనే ఆర్య రాగానే అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు.
ఆడికే పడినాడే.
ఇక అచ్చం ఆర్యలాగే సూట్ వేసుకొని అలా దిగుతూ నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆర్యవర్ధన్ గారు మీరు? ఎస్ I'm Aryavardhan అని విధంగా అనగానే ఇక జెండే అభయ్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇది లెక్కల్లో కోటి రూపాయలు లెక్క తెలియట్లేదు సార్. ఆ కోటి రూపాయలు నేనే కంపెనీకి ఫౌండ్గా ఇవ్వాలని పక్కకు పెట్టాను, కావాలంటే ఇదిగో ఈ డీటెయిల్స్ చూడండి అని విధంగా అంటూ ఫైల్ని చూపించగానే సారీ సార్, ఈ డబ్బులు ఇవి ఎందుకోసమో చెప్పలేకపోయారు, అరెస్ట్ చేయాలని అనుకున్నాం, మమ్మల్ని క్షమించండి.
ఆగు, మీ అమ్మ పెట్టత్తలేదు.
ఓకే అని విధంగా అంటూ తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోగానే అదంతా తెలుసుకున్న రాకేష్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇలా జరిగిందేంటి, అసలు ఆర్యాల ఆ శంకర్ రావడం ఏంటి అని అనుకుంటూ షాకింగ్గా రాకేష్ ఆలోచిస్తూ ఉంటాడు.